Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? ఈవీఎం ద్వారా స్కామ్ జరిగిందా? అసలు ఎలా లెక్కిస్తారు? ఈవీఎంల ద్వారా స్కామ్ జరిగిందని, అందుకే వైసీపీకి తక్కువ సీట్లు వచ్చాయని చాలామంది అంటున్నారు. అసలు ఈవీఎంలు ఎలా పనిచేస్తాయి, ఓట్లను ఎలా లెక్క పెడతారో ఇప్పుడు చూద్దాం. పోలింగ్ ముగిశాక ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్స్లో భద్రపరుస్తారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియను కూడా అక్కడే నిర్వహిస్తారు. దీనికోసం ప్రత్యేకంగా టేబుల్స్ ఏర్పాటు చేస్తారు. ఈ టేబుల్స్ పద్నాలుగు ఉంటాయి. ఒక్కో టేబుల్ మీద ఒక్కో ఈవీఎం ఉంచి ఓట్లను లెక్కిస్తారు. అలా పద్నాలుగు ఈవీఎంలలోని ఓట్ల లెక్కింపు పూర్తయిన తర్వాత వెల్లడించే ఫలితాన్ని ఒక రౌండ్ రిజల్ట్ అంటారు. ఆయా నియోజకవర్గాలలో నమోదైన ఓట్ల సంఖ్యను బట్టి రౌండ్ల సంఖ్య ఆధారపడి ఉంటుంది. ఓట్ల లెక్కింపుకు ముందు ఈవీఎంలను ఓపెన్ చేస్తారు. ఈవీఎం యంత్రంలోని రిజల్ట్ విభాగానికి ఒక సీల్ ఉంటుంది. ముందు దాన్ని తొలగిస్తారు. ఈవీఎం బయట కప్పును మాత్రమే ఓపెన్ చేస్తారు, లోపలి భాగాన్ని తెరవదు. ఆ తర్వాత ఈవీఎం పవర్ ఆన్ చేస్తారు. దానికి లోపల మరో సీల్ ఉంటుంది. దాన్ని తొలగిస్తే రిజల్ట్ బటన్ కనిపిస్తుంది. దాన్ని నొక్కితే ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు పడ్డాయో స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఈ వివరాలను అధికారులు జాగ్రత్తగా నోట్ చేసుకుంటారు. అయితే కౌంటింగ్లో ముందుగా పోస్టల్ బ్యాలెట్లను లెక్కిస్తారు. వీటి కోసం కౌంటింగ్ కేంద్రంలో ప్రత్యేక టేబుల్స్ ఏర్పాటు చేస్తారు. పోస్టల్ ఓట్ల లెక్కింపు తర్వాత ఈవీఎం ఓట్ల లెక్కింపు మొదలవుతుంది. కౌంటింగ్ ఏజెంట్లు అభ్యర్థుల సమక్షంలో ఓట్ల లెక్కింపు చేపడతారు. ఫలితాన్ని ప్రకటించేంత వరకు బాధ్యత మొత్తం రిటర్నింగ్ ఆఫీసర్ పైనే ఉంటుంది. ఇక ఈవీఎంలను ఓపెన్ చేస్తున్నప్పుడు దాని సీల్ సరిగా ఉందా లేదా అనేది అన్ని పార్టీల ఏజెంట్లకు చూపిస్తారు. అది సరిగా ఉందని వాళ్ళు నిర్ధారించుకున్న తరువాతే ఈవీఎంలను ఓపెన్ చేసి ఓట్ల లెక్కింపు చేపడతారు. ఇక కౌంటింగ్ సమయంలో ఈవీఎంలు మొరాయించినట్లయితే వీవీ ప్యాకెట్ల స్లిప్లను లెక్కిస్తారు. ఒక్కో వీవీ ప్యాకెట్లలోని స్లిప్లు లెక్క పెట్టాలంటే దాదాపు గంట పడుతుంది. అయితే నిజంగా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారా అంటే దానికి సాక్ష్యాలు లేవు. కానీ వైసీపీ వాళ్ళు మాత్రం ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందని బలంగా నమ్ముతున్నారు. ఇక ఏది ఏమైనా ఫలితాలు వచ్చేసాయి, దానిని ఎవరూ మార్చలేరు. ఇంతకీ నిజంగా ఈవీఎం స్కామ్ జరిగిందా?
మీరు ఏమి అనుకుంటున్నారో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video. Bye friends.